కళ్యాణ్కి భరణి గారికి గట్టిగా పడింది. ఎందుకంటే ఆ బూట్ విషయం ఒకటి ఉంది. బూట్ విషయం వచ్చేసి బూట్ తో థర్టీ ఫోర్త్ ఎపిసోడ్ లో చూపించాడట, బూట్ తో ఇలా చూపించాడు. అప్పుడు కళ్యాణ్ చూసి ఇది భరణి గారు అని చెప్పేసి భరణి గారిని ఎలిమినేట్ చేసే ఎపిసోడ్ ఒకటి ఉంది చూడండి అక్కడ. సో ఆ విధంగా పవన్ వచ్చేసి తన బూట్ తో ఇలా చూపించాడు, తన వల్లే పరం కళ్యాణ్ చెప్పాడు అని చెప్పేసి భరణి గారు అక్కడ కళ్యాణ్ అని పేరు ఎత్తకుండా బూటుతో చూపించి కూడా నాకు ఎలిమినేట్ చేశారు అని చెప్పి అతను బయటికి వెళ్ళి వచ్చారు కదా, చూసుకుని వచ్చారు ఎపిసోడ్. ఈ విషయంగా కళ్యాణ్కి వచ్చింది పుచ్చకాయల దొంగ భుజాలు తడుముకున్నాడు అన్నట్టు. నిజానికి అతను పుచ్చకాయల దొంగ అనకూడదు కానీ కంటెంట్ ఎత్తుందే కదా, కాబట్టి అరే నేను చూడలేదు సార్, నేను అలా చూడలేదు, అది రాంగ్ గా నాకు బ్యాడ్ బ్యాడ్ ప్రాపగండా జరిగింది, ఇది చాలా తప్పుగా జరిగింది అని చెప్పి అన్నాడు. అనిన తర్వాత ఈ విషయం ఏంటంటే కన్ఫెక్షన్ రూమ్ లో తనూజకు మాత్రం వేసి చూపించి ఇది మన ఇద్దరి మధ్య ఉండాలి నాగార్జున గారు అన్నారు. మరి ఈ విషయం కళ్యాణ్కి ఎలా తెలిసింది అంటే ఈ విషయం మొత్తం కళ్యాణ్కి శ్రీజ చెప్పిందట. మొత్తం శ్రీజ బయటికి వెళ్ళి లోపలికి వచ్చిన శ్రీజ ఈ విధంగా రాంగ్ పోర్ట్రేట్ చేయింది, నీకు పవన్ వచ్చేసి బూట్తో ఇలా చూపించాడు, అప్పుడు నువ్వు ఇలా చూడు, చూసిన తర్వాత నువ్వు భరణి గారు అని చెప్పావు అని చెప్తే అరే నేను చూడలేదు, ఆయన బూట్ ఎందుకు తిప్పాడో తెలీదు, నేను ఎందుకు చూసానో తెలీదు, అసలు నా సొంతంగా నేను చెప్పాను స్వామి, భరణి గారు లేచి వచ్చి నా లైట్ ఆఫ్ చేసిన గెస్ట్ చేసాను తప్పాను, ఆయన గురించి నాకు అసలు చూపించలేదు అంటే అక్కడ పవన్ కూడా వచ్చేసి లేదు నా మటుకు నేను కాళ్ళు కూడా ఇలా డప్పులు వేసుకుంటున్నాను అని చెప్పాడు. ఈ విషయంపై తనూజ వచ్చేసి కూడా నువ్వు స్టాండ్ తీసుకుని మీకు ఎవరికైనా చెప్పానా మీకు ఎవరికైనా చెప్పాను, తను నేను చెప్పలేదు కదా అనే కోణంలో ప్రయత్నం చేసింది. కానీ ఇదంతా తనూజ చెప్పలేదు, బయటికి వెళ్ళి లోపలికి వచ్చిన శ్రీజ మొత్తం జరిగిందంతా మన కళ్యాణ్కి చెప్పిందట.